Hi yes, welcome to I T V Entertainments. Intermediate అయిపోయిన విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఏ కాలేజీలో చేరితే బెస్ట్ అనే డైలమా పేరెంట్స్లోనూ ఇటు విద్యార్థుల్లోనూ కనిపిస్తుంటుంది. అయితే అందరికీ అందుబాటులో ఉండేలాగా అయితే ఎక్కువగా ఇంజనీరింగ్ అనగానే హైదరాబాద్లో ఉన్న Collages లిస్ట్ ఏంటి అనేది మనం సెర్చ్ చేస్తూ ఉంటాం. ఫ్యాకల్టీ, వసతులు, క్యాంపస్ను బట్టి అన్ని రాష్ట్రాల విద్యార్థులను హైదరాబాద్లోని Collages ఆకర్షిస్తూ ఉంటాయి. మరి హైదరాబాద్లో ఉన్న top ten best engineering colleges గురించి, వాటిని ఎంచుకోవడానికి గల కారణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Indian Institute of Technology I I T, ఇది Collages అన్నింటిలో కూడా ముందు వరుసలో ఉంటుంది. రెండు వేల ఎనిమిదిలో దీన్ని స్థాపించారు. ఇక్కడ బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ప్రోగ్రామ్స్లో అందుబాటులో ఉంటుంది. అత్యాధునిక పరిశోధన, ఇంటర్ డిసిప్లినరీ విధానాలతో ప్రపంచ స్థాయి గుర్తింపు పొందింది. లాభదాయకమైన ప్యాకేజీలను అందించే టాప్ టైర్ కంపెనీలతో అధిక ప్లేస్మెంట్స్ రేట్స్ ఉన్న రికార్డు ఉంది దీనికి. ఐఐటి హైదరాబాద్ వినూత్న పాఠ్యాంశాలు, పరిశోధన ఆధారిత విధానానికి ప్రసిద్ధి చెందింది. ఇది ఇంటర్ డిసిప్లినరీ స్టడీస్, గ్లోబల్ ఎడ్యుకేషన్కు సహకారం అందిస్తుంది. ఇంజనీరింగ్ చేయాలనుకునే వారికి ఇది మొదటి చాయిస్ అవుతుంది. International Institute of Information Technology triple I T హైదరాబాద్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించారు. ఈ సంస్థ టెక్ పరిశ్రమతో బలమైన సంబంధాలను కలిగి ఉంది. విద్యార్థులకు ఇంటర్న్షిప్, ఉద్యోగ అవకాశాలను కూడా అందిస్తుంది. ఇక computer science, electronics and communication ఇంజనీరింగ్లో బీటెక్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక ప్రత్యేకంగా పరిశోధన, ఆధునికత, కంపెనీలతో భాగస్వామ్యం కలిగి ఉంది. ప్రధాన IT సంస్థలతో అధిక నియామకాలు కూడా ఈ కాలేజెస్లో జరుగుతూ ఉంటాయి. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ, ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో స్థాపించారు. బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ఇక్కడ అందిస్తున్న ప్రోగ్రామ్స్ అన్ని రకాల ఇంజనీరింగ్ కోర్సులు కూడా అందిస్తోంది. విభిన్న కంపెనీల భాగస్వామ్యంతో మంచి ప్లేస్మెంట్స్ అందిస్తున్న విద్యాసంస్థగా చెప్పొచ్చు. Osmania University College of Engineering హైదరాబాద్లోని పురాతన ఇంజనీరింగ్ కళాశాలలో ఇది ఒకటిగా చెప్పొచ్చు. విద్యార్థులకు సమకాలీన సాంకేతిక శిక్షణతో పాటు ఇంజనీరింగ్ సూత్రాల్లో బలమైన పునాదిని అందిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో స్థాపించారు. ఇక్కడ బీఈ, ఎంఈ, పిహెచ్డి కోర్సులో అవకాశాలను కల్పిస్తుంది. చారిత్రాత్మక సంస్థ, బలమైన పాఠ్యాంశాలు, మంచి అర్హత కలిగిన ఫ్యాకల్టీ ఉంది. ప్రసిద్ధ సంస్థలకు ప్లేస్మెంట్ అందిస్తున్న చరిత్ర కూడా దీనికి ఉంది. వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపించారు. బీఈ, ఎంటెక్ కోర్సులను అందిస్తోంది. ఇక ప్రాక్టికల్ లెర్నింగ్, చురుకైన విద్యార్థి సంఘాలు, అనుభవం కలిగిన ఫ్యాకల్టీ ఈ కాలేజ్ యొక్క ప్రత్యేకత. సాఫ్ట్వేర్, కోర్ ఇంజనీరింగ్ రంగాల్లో అద్భుతమైన ప్లేస్మెంట్స్లో దీనికి రికార్డు ఉంది. వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ దానికి ప్రాక్టికల్ లెర్నింగ్ విధానం, బలమైన పరిశ్రమ సంబంధాలను ప్రసిద్ధి చెందింది.
Chaitanya Bharathi Institute of Technology పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్థాపించారు. బీటెక్, ఎంటెక్ కోర్సుల్లో అవకాశాలు కల్పిస్తున్నాయి. ఆధునిక ప్రయోగశాలలు, పరిశోధన అవకాశాలు ఇక్కడ ప్రత్యేకంగా చెప్పొచ్చు. ఇంకా టాప్ టెక్ ఇంజనీరింగ్ కంపెనీలతో అధిక ప్లేస్మెంట్స్ను ఇక్కడ పొందొచ్చు. సిబిఐటి ఆవిష్కరణ, పరిశోధనపై దృష్టి సారించి సమగ్ర ఇంజనీరింగ్ విద్యను అందిస్తుంది. దీని బలమైన ప్లేస్మెంట్ సెల్ విద్యార్థులు అద్భుతమైన ఉద్యోగ ఆఫర్లను పొందేలా చేస్తుంది. ఇక ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపించారు. బీఈఎంఈ కోర్సులను అందిస్తుంది. అకాడమిక్ ఫ్రేమ్వర్క్, పరిశ్రమ సహకారాలు, పూర్వ విద్యార్థుల నెట్వర్క్ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పొచ్చు. విభిన్న రిక్రూట్లతో స్థిరమైన ప్లేస్మెంట్. ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల దాని పటిష్టమైన అకాడమిక్ ఫౌండేషన్, పరిశ్రమ కనెక్షన్ల గుర్తింపు పొందింది. విద్యార్థుల కెరీర్కు పురోగతి కోసం అనేక అవకాశాలను అందిస్తుంది. Gokaraju Rangaraju Institute of Engineering and Technology స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఏడులో. బీటెక్, ఎంటెక్ కోర్సులను అవకాశాలను కల్పిస్తుంది. పరిశోధన, విద్యార్థుల అభివృద్ధి కార్యక్రమాలు, ఆధునిక సౌకర్యాలపై దృష్టి ఉంది. ఇంకా క్యాంపస్ రిక్రూట్మెంట్లో పాల్గొనే ప్రముఖ కంపెనీలతో అధిక ప్లేస్మెంట్స్ ఇక్కడ లభిస్తాయి. విద్యార్థుల అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తుంది. ఇంజనీరింగ్ సాంకేతికతలో విజయవంతమైన కెరీర్ల కోసం గ్రాడ్యుయేట్స్ను సిద్ధం చేస్తుంది. ఇక V N R Vignana Jyothi Institute of Engineering and Technology పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థాపించారు. బీటెక్, ఎంటెక్ కోర్సులను అందిస్తుంది. పరిశ్రమ ఆధారిత పాఠ్యాంశాలు, ఆవిష్కరణ కేంద్రాలు, బెస్ట్ మెంటర్షిప్ ప్రోగ్రామ్స్, ప్రధాన సాంకేతిక సంస్థలతో అద్భుతమైన ప్లేస్మెంట్స్లో ట్రాక్ రికార్డ్ ఉంది. మహాత్మాగాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించారు. బీటెక్, ఎంటెక్ కోర్సుల్లో అవకాశం కల్పిస్తుంది. ఇంకా ఆచరణాత్మకమైన నైపుణ్యాలు, విస్తృతమైన పరిశ్రమ సంబంధాలు, ప్లేస్మెంట్స్లో ఈ కాలేజ్ రికార్డులను సృష్టిస్తుంది. ఇవి హైదరాబాద్లో గల top ten colleges list. Colleges specialities, అక్కడ ఉన్న కోర్స్ స్పెషలైజేషన్స్ని బట్టి, మీ వీలుని బట్టి ఒకసారి కాలేజ్ వెళ్ళి చెక్ చేసుకొని జాయిన్ అవ్వడం చాలా బెటర్. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.